ఈ పౌర్ణమి రోజు సాయంత్రం 6తరువాత రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే రాత్రికి రాత్రే మీ దశ తిరగవచ్చు. ఈ రోజు పాల్గొన పౌర్ణమి రోజు. ఈ రోజే లక్ష్మీ జయంతి అని కూడా జరుపుకుంటారు. ఈ రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ రోజే చంద్రగ్రహణం ఏర్పడనున్నది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశ కాలమానం ప్రకారం పగటిపూట ఏర్పడనున్నది. పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా అంటే కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. ఎవరు ఈ గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం గురించి భయపడవలసిన అవసరం లేదు. అసలు ఈ గ్రహణం గురించి పట్టించుకోవద్దు అని పండితులు చెబుతున్నారు. ఇలా పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. 100 సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరిగిందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, చక్కటి ఫలితాలను పొందవచ్చు. మరొకటి ఏమిటంటే పౌర్ణమి రోజున చేసే పరిహారాలు కానీ పూజలు కానీ చాలా చక్కటి ఫలితాలను తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ పాల్గొన పౌర్ణమి రోజున తప్పక ఉప్పుతో ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. మరి ఆ పరిహారం ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైనటువంటి పౌర్ణమి రోజున ఉప్పుతో ఈ చిన్న పని చేస్తే మీ దశ మారిపోతుంది అంటున్నారు పండితులు. పౌర్ణమి రోజు తప్పకుండా లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజు ఎవరైతే ఎర్రని పూలతో లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి అద్భుతమైన యోగాలను అమ్మవారు కలగజేస్తారు. వీటితో ఉప్పుతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక పరిహారం చేస్తే ఇంట్లోనే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అందులోనూ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. అందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. సముద్రం నుండి వచ్చిన లక్ష్మీదేవికి మరియు ఉప్పుకు అవినాభావ సంబంధాలు ఉన్నాయి. ఒట్టి ఉప్పుతో చేసే ప్రతి పరిహారానికి కూడా చాలా చక్కటి శక్తిని మరియు ఫలితాలను రెండింతలుగా లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. మరి పాల్గొన పౌర్ణమి రోజు అసలు ఉప్పుతో ఏం చేయాలి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం ఆచరించాలి. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న రాళ్ల ఉప్పును తీసుకోవాలి. అయితే ఇంట్లో వాడే ఉప్పు ఈ పరిహారానికి వాడకూడదు. ఈ పరిహారం కోసం సపరేట్గా అప్పటికప్పుడు ఉప్పును కొని తెచ్చుకోండి. వంటింట్లో వాడే ఉప్పును మాత్రం ఈ పరిహారానికి వాడవద్దు. కొత్త ఉప్పుని తెచ్చుకోవాలి. దానిని తీసుకొని కాగితంలోకి వేసుకోవాలి. మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని కాగితాలు తీసుకోండి. ఆ తర్వాత ప్రతి కాగితంలోకి ఒక గుప్పెడు ఉప్పును వేసుకోవాలి. ప్రతి కాగితాన్ని ఒక పొట్లంలాగా కట్టండి. ప్రతి కాగితంలో ఉప్పును పోసి ఒక 2 రూపాయలను బిళ్ళను లేదా 1 రూపాయి బిళ్ళను ఆ పొట్లంలో వేసి మూట కట్టాలి. ఇప్పుడు ప్రతి గదిలోనూ కూడా ఒక్కొక్క పొట్లం ఉప్పును ఒక మూలన పెట్టి వదిలివేయాలి. పౌర్ణమి రోజు చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయాలి. పొట్లాలు రాత్రంతా కూడా అలాగే ఉండాలి. మరునాడు ఉదయం నిద్రలేచి మనం స్నానం చేయకముందే ఈ ఉప్పు పొట్లాలు తీసేసి పారవేయాలి. పారే నీటిలో పడివేయాలి. రూపాయితో సహా పడవేయాలి. పారే నీరులు దగ్గరలో లేకపోతే షింక్లో వేసి కరిగించండి. షింక్లో వేసి కరిగించేటప్పుడు దానిలో ఉన్న రూపాయి బిళ్ళ లేదా 2 రూపాయల బిళ్ళలు ఎవరైనా పేదవారికి, యాచకులకు దానం చేయవచ్చు. లేదు అంటే గుడికి వెళ్ళినప్పుడు గుడిలో హుండీలో వేసి రావచ్చు. అంటే పాల్గొన పౌర్ణమి రాత్రంతా ఉప్పు పొట్లాన్ని నిద్ర చేయించి మరునాడు ఉదయమే ఉప్పు పొట్లాలు అన్నింటినీ కూడా తీసి సింకులో ఉప్పుని కరిగించవేయచ్చు. రూపాయి బిళ్ళను హుండీలో లేదా ఎవరైనా యాచకులకు దానం ఇవ్వవచ్చు. లేదంటే పారే నీటిలో అయినా సరే వేయవచ్చు. ఇలా చేస్తే ఇంట్లోని దోషాలన్నీ కూడా పోతాయి. పాల్గొన పౌర్ణమి రోజు ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లోని ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా పాల్గొన పౌర్ణమి రోజు ఉప్పుతో ఈ చిన్నపాటి పరిహారం చేసి లక్ష్మిని ఆకర్షించండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. ఈ పౌర్ణమి రోజు ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోండి. మంచి సువాసనలు వెదజల్లేలాగా ఉంచుకుంటే లక్ష్మీదేవి ఆకర్షితురాలై మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇంటిని మనం ఎప్పుడైతే శుభ్రంగా మంచి సువాసన వచ్చే విధంగా ఉంచుకుంటామో అప్పుడు దరిద్ర దేవత ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే లక్ష్మీదేవి కూడా ఇంట్లో అడుగు పెడుతుంది. పౌర్ణమి రోజు ఇంటిని పరిశుభ్రంగా మంచి సువాసన వచ్చే విధంగా సింహద్వారాన్ని పూలతో అలంకరించి సింహద్వారం దగ్గర రెండు వైపులా కూడా పద్మ ముగ్గులను వేసి దీపాలను వెలిగించినట్లయితే లక్ష్మీదేవికి స్వాగతం పలికినట్లవుతుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మరి విన్నారుగా, మీరు కూడా పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పరిహారాలను పాటించి మంచి శుభ ఫలితాలను పొందండి.